Friends, welcome to SR kitchen vlogs. ఈరోజు మనం కూర తయారు చేసుకునే విధానం గోరుచిక్కుళ్ళ పులుసు. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని దానిపైన మూకుడు పెట్టుకోవాలి. మూకుడు పెట్టుకున్న తర్వాత కొంచెం నూనె వేసి, నూనె కాగిన తర్వాత కొన్ని తాలింపు దినుసులు, కొంచెం జీలకర్ర వేసి అవి చిటపటలాడిన తర్వాత కొన్ని ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గబెట్టి ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని, ఈలోపు 4 టమాటాలు తీసుకొని, 4 టమాటాల్లో 2 పచ్చివి 2 పండువి తీసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి టమాటాలు వేయటం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది పచ్చి టమాటాలు వేయటం వల్ల కూర బాగుండదు అనుకుంటారు, కానీ పచ్చి టమాటాలు వేయటం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటాలు త్వరగా మగ్గాలంటే కొంచెం కల్లుప్పు వేసుకొని అటు ఇటు కదిపేసి దాంట్లోకి గోరుచిక్కుళ్ళు బాగా కడిగి అందులో వేసుకోవాలి. గోరుచిక్కుళ్ళు బాగా కడిగి అందులో వేసుకోవాలి. వేసుకోవటం వల్ల కొంచెం ఉప్పు వేయటం వల్ల త్వరగా మగ్గుతాయి. గోరుచిక్కుళ్ళు త్వరగా మగ్గాలంటే మంచి లేత చిక్కుళ్ళు తీసుకొని బాగా నీట్గా కడిగి అందులో వేసుకోవాలి. లేతవి కాకుండా ముదిరివి కానీ అయితే త్వరగా మగ్గవండి. అవి లేతవి అయితేనే త్వరగా మగ్గుతాయి. అవి గోరుచిక్కుళ్ళు వేసిన తర్వాత కొంచెం అటు ఇటు కదుపుకోవాలి. కదుపుకునేటప్పుడు కొంచెం పసుపు వేసి కదుపుకోవాలండి. వాటిని కదుపుకున్న తర్వాత దీనిలో కొంతమంది అల్లం పేస్టు అవన్నీ వేసుకుంటారండి. అలాగా అల్లం పేస్టు అవన్నీ వేయటం వల్ల గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి గ్యాస్ వస్తుందండి. అలా కాకుండా ఇలాగా సింపుల్గా వేసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. అవి కొంచెం అలాగ ఇలాగ తిప్పిన తర్వాత దాని మీద మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు అలాగే ఉంచాలండి. అలాగ ఉంచటం వల్ల కూర త్వరగా సాఫ్ట్గా అవుతుంది, త్వరగా మగ్గుతుంది. చింతపండు కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని దాన్ని గుజ్జు తీసి దాంట్లో వెయ్యాలి. వేసిన తర్వాత దాన్ని బాగా కలిపి అటు ఇటు దానికి తగినంత వాటర్ పోసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవటం వల్ల ఒక 10-15 నిమిషాలకి బాగా చక్కగా గోరుచిక్కుళ్ళ పులుసు తయారైపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీని టేస్టు చాలా బాగుంటుంది. దీన్ని గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా తినవచ్చు. గ్యాస్ ట్రబుల్ అనేది రాదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయటం మాత్రం మర్చిపోకండి.